ఈ భూమి మీద జీవించిన అత్యంత ప్రమాదకరమైన వేటాడే జీవేదైనా ఉందంటే అది టీరెక్స్. సుమారుగా 66 మిలియన్ సంవత్సరాల క్రితం ఈ భూమిని శాసించిన టీరెక్స్ కి అసలు తిరగనేదే లేదు. ఆ కాలంలో అదొక అల్టిమేట్ ప్రెడేటర్ గా ఉండేది. కానీ చాలా భారీగా ఉండే టీరెక్స్ కి దాని ముందు కాళ్ళు మాత్రం చాలా చిన్నగా ఉండేవి. దాని కాళ్ళు అలా చిన్నగా ఉండటానికి కారణమేంటో తెలుసా? దానివల్ల ఏదైనా ఉపయోగం ఉందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ని మిస్ అవ్వద్దనుకుంటే మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీరెక్స్ కి చిన్న కాళ్ళు ఉండటం వెనక కొన్ని బలమైన కారణాలున్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. టీరెక్స్ యొక్క ఏన్సిస్టర్స్ అంటే దాని పూర్వీకులు మొదట్లో నాలుగు కాళ్ల పైన రెప్టైల్స్ గా ఉండేవి. కాలక్రమంలో దాని ముందు కాళ్ళు చిన్నగా మారి డైనోసార్ చివరి యుగమైన క్రిటోసియస్ యుగంలో అది టీరెక్స్ గా పరిణామం చెందింది. ఆ పరిణామం ఒక్క రోజులో జరిగింది కాదు. డైనోసార్లు జీవించిన కాలాన్ని మూడు భాగాలుగా డివైడ్ చేశారు. ట్రయాసిక్, జురాసిక్, క్రిటేషియస్. వీటన్నిటినీ కలిపి మెసోజోయిక్ ఎరా అని పిలుస్తారు. దీని అర్థం ఏంటంటే మధ్య జీవయుగం అని. ఈ కాలంలోనే భారీ రెప్టైల్స్ అనేవి ఈ భూమిపై జీవించాయి. ఆ పీరియడ్ ని ఏజ్ ఆఫ్ రెప్టైల్స్ అని కూడా పిలుస్తారు. సుమారుగా 225 నుండి 201 మిలియన్ సంవత్సరాల క్రితాన్ని ట్రయాసిక్ యుగం అని అంటారు. ఈ యుగంలోనే మొదటి తరం డైనోసార్లు పుట్టుకొచ్చాయి. టీరెక్స్ యొక్క ఏన్సిస్టర్ అయిన ఆర్కోసరస్ ఈ కాలంలోనే ఉద్భవించింది. సుమారుగా 201 నుండి 145 మిలియన్ సంవత్సరాల క్రితాన్ని జురాసిక్ యుగం అని అంటారు. ఈ పీరియడ్ ని డైనోసార్ల గోల్డెన్ ఏజ్ గా చెప్తారు. టీరెక్స్ కి ఏన్సిస్టర్ అయిన అలోసారస్ లాంటి మాంసాహార జాతులు ఈ కాలంలోనే ఎక్కువగా విస్తరించాయి. మొదటి తరం పక్షులు కూడా ఈ పీరియడ్ లోనే పుట్టుకొచ్చాయి. సుమారుగా 145 నుండి 66 మిలియన్ సంవత్సరాల క్రితాన్ని క్రిటేషియస్ యుగం అని అంటారు. టైరానోసారస్ రెక్స్ టీరెక్స్ ఈ కాలంలోనే పుట్టింది. ట్రయాసిక్ యుగంలోని ఆర్కోసరస్ నుండి జురాసిక్ యుగంలోని ఆలోసరస్ మొదలుకొని క్రిటేషియస్ యుగంలోని టీరెక్స్ గా మారి దానికి ముందు కాళ్ళు చిన్నగా అవ్వడానికి ప్రధానంగా మూడు కారణాలున్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. అందులో మొదటి కారణం టీరెక్స్ కి బలమైన తల, దవడ, మెడ ఉండటం. టీరెక్స్ దంతాలు చాలా బలంగా ఉంటాయి. దాని దృఢమైన దవడ వల్ల గట్టి బైట్ ఫోర్స్ అనేది దానికి లభిస్తుంది. 1 స్క్వేర్ ఇంచ్ కి సుమారుగా 6 టన్నుల బైట్ ఫోర్స్ అనేది దాని దవడకి ఉంటుంది. దానికున్న బలమైన మెడ వల్ల వేటాడే సమయంలో అది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని తల, మెడ, దవడ మరియు వెనుక కాళ్లే దానికి ప్రధాన ఆయుధాలుగా ఉండటం వల్ల దాని ముందు కాళ్ల అవసరం తగ్గిపోయి అవి కాలక్రమంలో చాలా చిన్నగా మారిపోయాయని సైంటిస్టులు భావిస్తున్నారు. రెండవ కారణం దాని శరీరాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం. 40 అడుగుల పొడవుతో 13 అడుగుల ఎత్తుండి సుమారుగా 9 టన్నుల బరువుండే టీరెక్స్ కి దానికున్న చిన్న కాళ్ళు దాని శరీరాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడినట్టు సైంటిస్టులు చెప్తున్నారు. ఇక మూడవ కారణం రక్షణ కోసం. టీరెక్స్లు వాటికన్నా పెద్ద జంతువులను వేటాడినప్పుడు ఇతర టీరెక్స్లతో కలిసి గుంపులుగా వేటాడి గుంపులుగానే ఆ వేటాడిన జంతువును తినేసేవి. అలా ఒకేసారి గుంపులుగా తినేటప్పుడు ఒకవేళ దాని ముందు కాళ్ళు గనక పెద్దగా ఉంటే అవి విరగడమో లేదా గాయపడటమో జరుగుతుంది. కానీ దాని ముందు కాళ్ళు చిన్నగా ఉండటం వల్ల అలాంటి పరిస్థితుల్లో అది గాయాల నుండి తప్పించుకోవచ్చు. అంతేకాదు, తినే టైంలో మాంసాన్ని పట్టుకోవడానికి, మేటింగ్ టైంలో ఫీమేల్ టీరెక్స్ ని పట్టుకోవడానికి, క్లోజ్ రేంజ్ లో అటాక్ చేయడానికి, అది పడుకున్న చోటు నుండి లేచి నిలబడడానికి టీరెక్స్ కాళ్ళు చిన్నగా ఉండటం వల్ల అవి దానికి చేతుల్లాగా పనికొచ్చేవి. టీరెక్స్ కి దాని ముందు కాళ్ళు చిన్నగా ఉన్నప్పటికీ వాటికి బలమైన పట్టు ఉంటుంది. ఒక్కో కాలుకి 200 కిలోల బరువెత్తేంత బలం వాటికి ఉంటుంది. చివరగా సింపుల్ గా చెప్పాలంటే టీరెక్స్ కి అసలైన ఆయుధాలు దాని తల, దవడ మరియు మెడ అండ్ దాని బలమైన వెనక కాళ్ళు. కాబట్టి దాని ముందు కాళ్ళ అవసరం తగ్గిపోవడంతో కాలక్రమంగా అవి చిన్నగా మారిపోయాయి. ఆ తర్వాత సుమారుగా 66 మిలియన్ సంవత్సరాల క్రితం ఒక భారీ ఆస్టరాయిడ్ అనేది మన భూమిని ఢీకొట్టడంతో ఆ ఇంపాక్ట్ వల్ల అప్పటి వరకు మన భూమిని పాలించిన రాకాసి బల్లులు టీరెక్స్ తో సహా అన్ని డైనోసార్లు అంతరించిపోయాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.